యేసుక్రీస్తు తన ప్రయాణంలో వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి తన దగ్గరకు వచ్చి అడుగుతాడు, దేవా, నిత్య జీవం నేను పొందుకోవాలంటే, నిత్య జీవానికి అర్హత నేను పొందాలంటే ఏం చేయాలని. అప్పుడు యేసుక్రీస్తు వారు ఆన్సర్ చేస్తారు, ప్రతి ఆజ్ఞను గైకొనాలి, దాని ప్రకారం జీవించాలని. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్, మనం దేవుని బిడ్డలముగా దేవుని యొక్క ఆజ్ఞలు గనక పాటిస్తే నిత్యజీవం మనకు కూడా ఉంటుంది. ఇంతకీ ఏంటి ఆజ్ఞలని ఆ యవనస్తుడు యేసుక్రీస్తు వారిని మరొకసారి రిటర్న్ అడుగుతాడు. అడిగినప్పుడు దేవుడు చెప్తాడు ఏమనంటే, నరహత్య చేయకూడదు, వ్యభిచరింపవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, తల్లిదండ్రుల్ని సన్మానించాలి, ఇతరులని ప్రేమించాలి. ఇవేవైతే ఆజ్ఞలు ఉన్నాయో అది దేవుని యొక్క చిత్త ప్రకారము రాయబడినవి. అయితే అప్పుడు ఆ యంగ్ మ్యాన్ చెప్తాడు, దేవా ఇంతేనా, నేను ఇవన్నీ కూడా పాటిస్తున్నాను నా చిన్నతనం నుంచి అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు వారు అంటాడు, ఒకటి గ్రహించి ఇంకొకటి కొదువుగా ఉంది, నువ్వు పరిపూర్ణతలోకి, సంపూర్ణతలోకి, ఫుల్ఫిల్మెంట్లోకి వెళ్ళాలంటే నువ్వు ఆస్తిపరుడవు కదా, నీ ఆస్తి నమ్మి బీదలకి పంచిపెట్టు, అప్పుడు పరలోకమందు నీ యొక్క ఆస్తి గొప్ప అవుతుంది అని అన్నప్పుడు ఆ యవనస్తుడు ఎంతో బాధతో చింతతో రిటర్న్ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అంటే ఆ మాటలు తనకి నచ్చలేదు. సో దీన్ని బట్టి యేసుక్రీస్తు వారు అక్కడ శిష్యులతో చెప్పే సమాధానం ఏంటనంటే, ధనవంతులు దేవుని రాజ్యానికి వారసులు గారని. కాబట్టి మనం నిత్య జీవం పొందుకోవాలని అంటే మనం యొక్క ఆజ్ఞలన్నీ మన జీవితంలో పాటించగలిగే వారంగా మనం ఉండాలి. వాక్యానుసారంగా ఉన్నది బుక్లో ఉండటం మట్టుకే కాదండి, కానీ మనం పాటించగలిగే పరిస్థితుల్లోకి మనం రావాలి. ప్రతిరోజు డెవలప్ చేసుకునే ఒక యాక్షన్ ప్లాన్, ఒక మైండ్ సెట్, ఒక ప్రవర్తన, ఒక మాట తీరు, ఒక టైం లైన్, ఒక టైం టేబుల్, డేలో మనం ఏం చేస్తున్నామో ప్రతి టైం టేబుల్ని బట్టి మనకి అది డిఫైన్ అయి ఉంటుంది. అటు గొప్ప సహాయం దేవుడు మీకు అందించును గాక. God bless you all and praise Lord.